Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు గారికి అండ్ రేవంత్ గారికి ఇద్దరికి కూడా supreme court ఓ షాక్ ఇచ్చిందని చెప్తున్నారు సార్. అదేంటంటే ఓటుకు నోటు కేసులో వీళ్ళిద్దరు కూడా విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పేసి ధర్మాసనం తీర్పునిచ్చినట్టు వార్తలు అయితే రావడం చూస్తున్నాం. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
ఇదొక చారిత్రాత్మక తీర్పు. యాక్చువల్గా ఇది చంద్రబాబు, రేవంత్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన తీర్పు కాదు, కానీ వీళ్ళిద్దరికి కూడా అది వర్తిస్తుందని వార్తలు వైరల్ అవుతున్నాయి. అసలు ముందు ఈ నేపథ్యం ఏందని చూద్దాం. మనకు పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద 2 సార్లు ఇంపీచ్మెంట్ మోషన్ అంటే అవిశ్వాస తీర్మానం ప్రతిపక్షాలు పెట్టాయి. ఎందుకంటే అతను ఒక రకమైన మైనారిటీ సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపాడు. కానీ సక్సెస్ఫుల్గా నెహ్రూ ఫ్యామిలీ నుంచి కాకుండా బయట నుంచి ప్రధానమంత్రిగా అయిన వ్యక్తి 5 ఏళ్ల పాటు సక్సెస్ఫుల్గా నడిపింది ఎవరంటే పివి నరసింహారావే అప్పటి వరకు. ఆ తర్వాత ఈ మన్మోహన్ సింగ్ వచ్చాడు. సో అలాగా పివి నరసింహారావు మీద అప్పుడు అభియోగం ఏంటంటే, ఆయన మైనారిటీలో పడినప్పుడు జార్ఖండ్ ముక్తి మోర్చాకు సంబంధించిన ఎంపీలకు ఆయన డబ్బులు ఇచ్చి తనకు అనుకూలంగా ఓటు వేసుకున్నాడు అన్న ఆరోపణల మీద కేసు నడిచింది. కేసు నడిచినప్పుడు అప్పుడు 5 న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం ఆ కేసును కొట్టివేసింది. వాళ్ళు ఏం చెప్పారంటే, ఆర్టికల్ 105A2, 105(2) and 194(2) ప్రకారం ఈ ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రజాప్రతినిధులకు రాజ్యాంగం రక్షణ కల్పించింది. విచారణ నుంచి రక్షణ, ఇమ్యూనిటీ అంటారు, ఇమ్యూనిటీ కల్పించింది. కాబట్టి వీళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోవడానికి లేదు అనేది అప్పట్లో ధర్మాసనం ఇచ్చింది. దాన్ని ఇప్పుడు 7 న్యాయమూర్తుల ధర్మాసనం, అంటే మన chief justice justice DY Chandrachud, AS Bopanna, MM Sundaresh, PS Narasimha, JB Pardiwala, Sanjay Kumar, Manoj Mishra, ఈ 7 మందితో కూడిన రాజ్యాంగ ధర్మాసనం అప్పుడు ఇచ్చిన 5 మందితో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును పక్కకు పెట్టేసింది. పక్కకు పెట్టి వీళ్ళు ఏమన్నారంటే, ఈ ఎంపీలు ఎమ్మెల్యేలకు ఇటువంటి ఇమ్యూనిటీ అనేది రాజ్యాంగంలో లేదు. ఈ ఆర్టికల్ 105(2) కానీ ఆర్టికల్ 194(2 కానీ ఇటువంటి ఇమ్యూనిటీ ఇవ్వలేదు, అది రాంగ్గా అర్థం చేసుకునింది ఆ బెంచి అని వాళ్ళు ఒక చారిత్రాత్మక తీర్పిచ్చారు. అసలు ఇమ్యూనిటీ అంటే ఏంటి, అది ఎందుకు రాజ్యాంగం కల్పించింది అనేది చూసినప్పుడు, మామూలుగా చట్టసభల్లో ప్రతిపక్షాలు అధికార పక్షాన్ని అనేక విషయాల్లో నిలదీస్తాయి. అట్లాగే అనేక ఆస్పెక్ట్లకు సంబంధించి, ప్రజా సమస్యలకు సంబంధించి తమ స్పీచ్లు కూడా ఇస్తారు. ఒక విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవడం కోసం వివరిస్తారు. సో అటువంటి సందర్భాల్లో నిర్భీతిగా ధైర్యంగా వాళ్ళు ప్రజల తరపున మాట్లాడాలంటే వాళ్ళకి రాజ్యాంగం ఇమ్యూనిటీ కల్పించాలి. ఇప్పుడు ఎవరైనా చాలా యాక్టివ్గా మనల్ని ప్రశ్నిస్తుంటే అధికార పక్షం వాళ్ళ మీద ఏదో ఒక దొంగ కేసు కూడా పెట్టేసి వాళ్ళని వేధించవచ్చు. అలా వేధింపుల వల్ల ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఈ సంస్థ మన ఈ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఫ్రీగా ధైర్యంగా మాట్లాడలేకపోయే పరిస్థితి వస్తుంది. అందుకని వాళ్ళకి ఇతర న్యాయ వ్యవస్థ నుంచి లేకపోతే పోలీస్ వ్యవస్థ నుంచి రక్షణ కల్పించాలి. వాళ్ళు నిర్భయంగా ప్రజల సమస్యలను ఈ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడాలి. సో అప్పుడే న్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశంతో రాజ్యాంగం వీళ్లకు ఇమ్యూనిటీ కల్పించింది. కానీ గత కొన్ని ఏళ్ళుగా ఏం జరుగుతుందంటే వీళ్ళు కొన్ని వ్యాపార సంస్థల దగ్గర డబ్బులు తీసుకోవడం, వాళ్ళకి మంచి జరిగే విధంగా ప్రశ్నలు అడగడం కావచ్చు, లేకపోతే అక్కడ వాదనలు వినిపించడం కావచ్చు చేస్తున్నారు. లేటెస్ట్గా వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్కు సంబంధించిన ఎంపీ మహువా మొయిత్రా, ఈమె ఫైర్ బ్రాండ్ అని కూడా పేరు ఆమెకి, ఆమె అనేక ప్రశ్నలు ఇలా డబ్బులు తీసుకొని అడుగుతుందనేది బీజేపీ ఆరోపించింది. ఇలాగా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అనేక వ్యాపార సంస్థల తరపున వీళ్ళు వాళ్ళకి మేలు జరిగే విధంగా పార్లమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా మాట్లాడుతున్నారు, చట్టాలు చేయడానికి కూడా వీళ్ళు దోహదం చేస్తున్నారు అన్న ఆరోపణలు గత కొంతకాలం నుంచి వస్తున్నాయి. సో అట్లాగే డబ్బు తీసుకొని అవిశ్వాస తీర్మానానికి సంబంధించి మాట్లాడడం కావచ్చు, అది కూడా ఖచ్చితంగా ఇది ప్రజల సమస్యల్ని ప్రతిబింబించే చర్య కాదు. కాబట్టి ఇది బ్రైబింగ్ అంటే కరప్షన్ అనేది ఎటువంటి ప్రోబిటీ ఇన్ పబ్లిక్ లైఫ్ అంటారు, అంటే పబ్లిక్ లైఫ్కి ఉపయోగపడే విధంగా లేదు. కాబట్టి వీళ్ళకి ఈ క్లాజులు, ఈ ఆర్టికల్స్ 1052 కానీ 194 కానీ వర్తించదు అనేది ధర్మాసనం చెప్పింది. సో ఇది చంద్రబాబుకు రేవంత్కు ఇబ్బందికరమైందని వార్తలు కొంతమంది, ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబుకు రేవంత్ కానీ కాదు, ఎవరికైనా ఇది వర్తిస్తుంది ఇక మీదట. అంటే ఇప్పుడు 17A చంద్రబాబుకు వర్తిస్తుందా లేదా అని అది వేరే చర్చ. ఆయనకి ఇమ్యూనిటీ లేదనేది మాత్రమే ఇప్పుడు చెప్పింది తప్ప దాంట్లో ఒక వ్యక్తిని, ఒక ప్రజాప్రతినిధిని ప్రాసిక్యూట్ చేసి ఆ కేసులో విచారించాలంటే 17A of PC act, అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద, అవినీతి నిరోధక చట్టం కింద గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలనేది ఆ చట్టం చెప్తుంది, ఆ చట్టం సవరణ చెప్తుంది అనమాట. దానికి దీనికి సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే రాజ్యాంగం ఇమ్యూనిటీ ఇవ్వలేదని చెప్పినప్పుడు రేపొద్దున 17A కూడా ఎగిరిపోయేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తిని, ఒక వ్యక్తి మీద, అంటే ఒక ప్రజాప్రతినిధి మీద కేసు పెట్టాలంటే గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలంటే ముందుగానే లీక్ అయిపోతుంది, అతని మీద ఇంక విచారణే జరపలేము. కాబట్టి అది రాజ్యాంగ విరుద్ధమనే వాదన చాలామంది చేస్తున్నారు. ప్రశాంత్ భూషణ్ దానికి సంబంధించి పిల్లి కూడా వేరే సంస్థ వేస్తే దాన్ని ఆయన మాట్లాడుతున్నారు కోర్టులో.
ఓకే.
సో ఈ కాంటెక్స్ట్లో ఇది ఖచ్చితంగా చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి ఇబ్బందికరమైన అంశమే. ఎందుకంటే వీళ్ళు కూడా ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్నారు. బట్ చంద్రబాబు పేరు దాంట్లో పెట్టలేదు. దాంట్లో పెట్టమని ఆళ్ల రామకృష్ణారెడ్డి వేసిన పిటిషను supreme court లో ఉంది. సో ఒకవేళ దాన్ని కానీ supreme court అతన్ని కూడా విచారించండి అని కానీ చెబితే అప్పుడు చంద్రబాబుకి ఇబ్బంది అవుతుంది. రేపొద్దున మోడీ ప్రభుత్వం కాంగ్రెస్ని ఇక్కడ ఇరుకును పెట్టాలనుకున్నప్పుడు రేవంత్ రెడ్డిని ఆ కేసును ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఆ కేసులో సిబిఐ ఎంటరగమ్మని కూడా ఆల్రెడీ supreme court లో రామకృష్ణారెడ్డి పిటిషన్ వేశాడు. కాబట్టి రేపొద్దున మోడీ ప్రభుత్వం ఈయన్ని మన రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనుకుంటే చేయొచ్చు. అందుకని కూడా రేవంత్ రెడ్డి మోడీతో చాలా మంచిగా ఉన్నాడు, మా బడా భయ్యా అని చెప్పాడు నిన్న. అంటే ఎందుకన్నా మంచిది, ఈయనతో జాగ్రత్తగా ఉండాలా అన్నట్టుగా ఉన్నాడు అనేది కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. అట్లాగే చంద్రబాబు కూడా మోడీది ప్రభుత్వంతో, మోడీ పార్టీతో, బీజేపీతో పొత్తు కోసం తహతహలాడడానికి ఇది కూడా ఒక కారణం. జగన్ని డీల్ చేయడం ఒక కారణం అయితే నెక్స్ట్ రాబోయేది కూడా మోడీ ప్రభుత్వమే కాబట్టి అప్పుడు మోడీ జగన్ కలిసి మనల్ని తొక్కేయడానికి ఈ కేసుల్లో అంతా కూడా ఇరికిచ్చి జైల్లో పెట్టిచ్చేస్తారు పర్మనెంట్గా అనేది చంద్రబాబుకు ఉన్న భయాలలో ఒకటి. సో అది ఏమీ నిరాధారమైంది కాదు. ఎందుకంటే మోడీ అనేక జయలలిత దగ్గర నుంచి, లాలూ ప్రసాద్ యాదవ్ దగ్గర నుంచి, మొన్న హేమంత్ సోరెన్ దాకా అనేక మంది ప్రత్యర్థుల్ని ఆయన జైల్లో పెట్టిస్తున్నాడు, ఏదో కేసులు ఇరికిస్తున్నాడు. దాదాపు 5,000 కేసుల పైన ఇప్పటివరకు ప్రత్యర్థుల మీద ఈ మన ఈడీ కానీ, సిబిఐ కానీ, IT కానీ, ఎన్ఐఏ కానీ ఇలాగా అనేక నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు కేసులు పెడుతున్నారు. సో ఈ కేసుల్లో 17 నుంచి 20 కేసుల్లో కూడా కన్విక్షన్ లేదు. అంటే అర్థమేమి, ఏ రకమైన ఆధారం లేకుండా కేసులు పెట్టడం. మన ఇండియాలో ఏంటంటే ప్రాసెస్ is punishment.
ఈ న్యాయ ప్రక్రియ ఏదైతే ఉంటుందో అదే శిక్ష అన్నమాట. శిక్ష పడే సంగతి తర్వాత తర్వాత. ఈరోజే ప్రొఫెసర్ సాయిబాబాని నిర్దోషని బాంబే హైకోర్టు తేల్చింది. ఆయన ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడో తెలుసా? 7 ఏళ్లుగా జైల్లో ఉన్నాడు. అంటే 7 ఏళ్ళ తర్వాత ఆయన నిర్దోషం తెలిస్తే ఆ 7 ఏళ్ల జీవితాన్ని ఆయనకి ఎవరు తిరిగిస్తారు? అదే అమెరికాలో అయితే దీని మీద కొన్ని వందల కోట్లు కాంపన్సేషన్ ఇప్పించేవాళ్ళు అక్కడ కోర్టులు. ఆ మధ్యనే ఎవరికో 30 ఏళ్ళు జైల్లో ఉంటే 144 కోట్లు అంత కాంపన్సేషన్ ఇప్పించింది. ఇక్కడ ఏం కాంపన్సేషన్ లేదు, ఏమి లేదు. 7 ఏళ్ళుగా ఆయన జైల్లో ఉన్నాడు. పైగా ఆయన 90% వికలాంగుడు కూడా. సో అలా ఉంటుంది మన న్యాయ వ్యవస్థ. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇదైతే మంచి తీర్పు అని అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే మన ప్రజాప్రతినిధులు కూడా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే అనేది ఎక్కువ మంది అంగీకరిస్తున్నారు.
Okay sir, thank you so much.